Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో very super tasty and yummy అయిన చికెన్ ఫ్రై, మనందరికీ ఇష్టమైన చికెన్ ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా దీనికోసం ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకుని శుభ్రంగా 3 సార్లు కడుక్కొని పెట్టుకున్నాను. శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపుని, ఒక టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకుని కలుపుకొని పక్కన ఉంచుకుంటున్నాను. ముక్కలకు పట్టే విధంగా కలుపుకోండి, ఓకేనా? మనం ఈ చికెన్ ఫ్రై కోసం 2 ఉల్లిపాయల్ని, పెద్దవైతే 2 ఉల్లిపాయలు తీసుకోండి, చిన్నవైతే 3 ఉల్లిపాయల్ని తీసుకుని పొడవుగా కట్ చేసుకుని ఒక చిన్న బౌల్లో పెట్టుకుని ఉంచుకున్నాను. మీరు కూడా పొడవుగా కట్ చేసుకోండి. పెద్దవైతే 2 తీసుకోండి, చిన్నవి అయితే 3 తీసుకోండి. పచ్చిమిర్చి 3 తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు ముందుగా మనం ప్రిపరేషన్ కోసం బాండీ పెట్టుకుని బాండీలోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ కాగేంత వరకు ఉండిన తర్వాత ముందుగా ఉల్లిపాయలు వేయద్దు, చికెన్ వేసేసేయండి. చికెన్ వేస్తే చికెన్ అనేది కొంచెం మగ్గుతుంది. ముందుగా ఉల్లిపాయలు వేస్తే ఏమవుతుంది అంటే మాడిపోతాయి ఫ్రెండ్స్. మనం అన్ని కర్రీస్కి ముందు ఉల్లిపాయలనే యాడ్ చేస్తాం, కానీ కొన్ని కర్రీస్కి మాత్రం నేను ఇలానే చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉల్లిపాయలు అనేవి ముందుగా వేస్తే మాడిపోతాయి అన్నమాట. అందుకని ముందుగా చికెన్ని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చికెన్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు నేను యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు మనం చికెన్ని వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి చూసారా వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది ఎలా పైకి వస్తుందో చికెన్లోది, అంతవరకు కొంచెం చికెన్ని వేపుకోండి బాగా. చాలా అంటే చాలా సూపర్గా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ వాటర్ అన్ని పోయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇందులోకి యాడ్ చేసుకోండి. బాగా తిప్పుకోండి. ఉల్లిపాయల్లో కూడా వాటర్ అనేవి ఉంటాయి కాబట్టి ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ కూడా పోయేంత వరకు బాగా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు బాగా తిప్పుకోండి. ఒక 10 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా లైట్గా వేగినాయి అని మీకు అనిపించినప్పుడు ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని బాగా ఉడకబెట్టుకోండి. చికెన్ని మనం ఒక 10 నిమిషాలు కనుక ఉడకబెట్టుకున్నామంటే ఈ వాటర్లో చక్కగా మెత్తగా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా వాటర్ అనేవి ఎలా ఇంకుతున్నాయో. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు వాటర్ అనేవి ఇంకా లేదనమాట, ఆయిల్ అనేది పైకి రాలేదు. ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఆయిల్ అనేది చూసారా ఎలా పైకి కనిపిస్తుందో. ఈ స్టేజ్లో మీరు అల్లం చిల్లుల్లి పేస్ట్ని, అంటే ఫ్రెష్ అయినా పర్లేదు, స్టోర్ చేసి పెట్టుకున్నదైనా పర్లేదు, నేనైతే స్టోర్ చేసి పెట్టుకున్నాను, ఫ్రెష్గానే వేసాను దాన్ని. ఇప్పుడు దీన్ని యాడ్ చేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుంటున్నాను. బాగా కలబెట్టుకోండి. బాగా కలుపుకుంటేనే అల్లం చిల్లుల్లి పేస్టు ముక్కకి పట్టిద్ది.
ఇప్పుడు ఇందులోకి నేను ధనియాలు జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్స్ కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మనం ముక్కలతో పాటు కలుపుకున్నప్పుడు ఉప్పు యాడ్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఉప్పు వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు కర్రీకి సరిపడిన ఉప్పుని యాడ్ చేసుకోండి. బాగా ఉప్పు కారం మసాలా ముక్కలకి పట్టేంత వరకు బాగా కలుపుకోండి. ఒక 5 మినిట్స్ మనం ఈ ముక్కలకి ఉప్పు కారం పట్టేంత వరకు ఒక 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం లాస్ట్లో కరివేపాకుని యాడ్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. అదే మనం ముందు కనుక ఉల్లిపాయలని కరివేపాకుని యాడ్ చేసామంటే కరివేపాకు మాడిపోతుంది, ఉల్లిపాయలు మాడిపోతాయి. కొన్ని కర్రీస్కి ఇలా యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, చూడ్డానికి చక్కగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, నేను చేసిన ఈ చికెన్ కర్రీని బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్లో చాలా టేస్టీ అండ్ యమ్మీగా రెడీ చేసుకోవచ్చు. మీకు చూస్తుంటేనే తెలిసిపోతున్నట్లుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ ప్లీజ్. బాయ్.